నమస్కారాలు. Telangana ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు
సార్ కూర్చోండి సార్, మంచిగా వెనక వెనకాల కూర్చోండి సార్, మంచిగా ఆ లైట్ ఆఫ్ పడుతుంది.
ఏదైతే బంద్ చేయరా? అందరికీ నమస్కారాలు. ప్రెస్ వాళ్ళందరికీ కూడా Telangana ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెరువులను కాపాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాడో ఇది మంచి కార్యక్రమం. ఇది చెరువులు కబ్జాలు చేసిన వారు ఎవరైనా సరే దాన్ని కాపాడడానికి అందరూ కూడా ముందుకు రావాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. అయితే నాది కూడా కోత్వాల్గూడలో పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి ఉన్నది. సర్వే నెంబర్ పదమూడు పట్టా ల్యాండ్. అది నా కుమారుని పేరు మీద, రినీష్ రెడ్డి పేరు మీద ఉన్నది. అది తొంభై తొమ్మిదిలో ఖరీదు చేసినాం దాన్ని. రెండు వేల ఐదులో పర్మిషన్ తీసుకొని మరి కట్టడం కూడా జరిగింది. మేము రైతు కుటుంబంకి వచ్చినటువంటి వాళ్ళము. శంషాబాద్ షాబాదు మా సొంత గ్రామం అది. పోతూ పోతూ మరి అప్పట్లో పట్ట ల్యాండ్ తీసుకొని అక్కడ తోట కూడా పెట్టడం జరిగింది. మామిడి తోట ఉన్నది అక్కడ, ఆవులు బళ్ళు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలామంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసినాం ఆడ. మరి అక్కడ ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటాలు లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది అది. కానీ అప్పట్లో మరి నేను పొలిటికల్ ఉన్నా కాబట్టి మరి ఎప్పటికైనా ఇది తప్పులు చేయదనే ఉద్దేశంతో ఆనాటి ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిచి రూల్ రూల్ ప్రకారంగా నేను అది బిల్డింగ్ కట్టడం కూడా జరిగింది. అయితే అక్కడ నీళ్ళు రావడం వల్ల కంపౌండ్ వాళ్ళు ఇటు కట్టి ఉంటే నిజంగా కూడా మేము దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళం అవుతాము. మీరు అందరూ కూడా పోయి చూడండి, కంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు. అది ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది mahender reddy గారు చెరువు దగ్గర కట్టినారని ఒక రూమర్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తున్నదో దానికి తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం. ఎందుకంటే అది ఏదో చిన్నగా కట్టుకొని ఉన్నది. మరి ఇది మేము ప్రెస్ వాళ్ళు రోజు మరి రకరకాలుగా రాస్తున్నారు. కొంతమంది మీడియా వాళ్ళు, కొంతమంది సోదరి సోదరిమణులు పోయినారు అక్కడ. అక్కడ నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు ఏమైనా చూసుకుంటే చూసుకోమని చెప్పిన నేను. ఎందుకంటే మేము తప్పు చేయలేదు.
మా వాచ్మెన్లకు మా రైతు అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళకు కూడా చెప్పినాం. ఎవరు వచ్చినా కూడా చూపించరు. మీరంతా కూడా టీవీలో చూసారు, ఒక సోదరి ప్రెస్ సోదరి పోయి అంతా చూసింది ఆడ. కానీ వాళ్ళు ఇంకొకటి చూపించలేదు. మరి ఎక్కడైతే నీళ్ళు బిల్డింగే చూపిస్తారు, కానీ మేము అక్కడ తోట పెంచాం, మామిడి తోట, అది చూపిస్తలేరు. అక్కడ ఆవులు బళ్ళు ఉన్నాయి, అవి చూపించాలి. కొన్ని చిన్న చిన్నగా మా రైతులంతా కూడా కూరగాయలు పంటలు వరి వేసుకున్నాం, అది కూడా చూపించాలి కదా. ఇప్పుడు అది చూపించినప్పుడు ఇది కూడా చూపించాలి. అది చూపిస్తే ఏమైందంటే ప్రజలకు అర్థమవుతుంది, అరే ఇక్కడ మరి వ్యవసాయం చేసుకుంటారు మంచిగా, మరి చెరువుకు దూరం ఉన్నది తోట అని కూడా తేలిపోతుంది. కాబట్టి ఎక్కడైతే ఆ బిల్డింగు ఆ నీళ్ళను చూపిస్తారు కాబట్టి అది తప్పుగా లేదు. నేను రూల్ ప్రకారమే కట్టుకున్నా. ఒకవేళ మరి తప్పు అని తెలియదు, రూల్ ప్రకారం లేదని తెలియదు, రూల్ ప్రకారం లేదంటే అది నేనే కూల్చేస్తాను. అంత ప్రభుత్వం వచ్చి కూల్చేంత అవసరం లేదు. అది అది చిన్నగా ఉన్నది, కూల్చేస్తాం. లోపల కూడా మనకు కొంచెం చిన్న చిన్న షెడ్లు ఉన్నాయి, మాకు అవసరం లేదు. ఆడ పోయి నేను ఉండి అక్కడ ఉండాలి, ఆడనే ఉండాలి అంత పరిస్థితి నాకేం లేదు. అక్కడ మా తాత అప్పట్లోనే మా తాత సంపాదించినటువంటి ఏవైతే చాలా చాలా ల్యాండ్ ఉంది మాకు. ఎందుకంటే మేము అప్పటి నుంచి రైతులం కాబట్టి ఇప్పుడు మేము మా తాత ఉన్న దాంట్లోనే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. ఎక్కడ శంషాబాదు, అక్కడ మా అక్కడ నుంచి ఏదైతే షాద్ నగరు, అక్కడ బోరంపాట ఆ దాంట్లో పోతే అక్కడ మా ల్యాండ్ ఉంది. అక్కడ ఆ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది తెలియదు మాకు. ఇప్పుడు మా ల్యాండ్లోకి వెళ్ళి ఆ రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఇక చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరు కూడా మా డాక్యుమెంట్లు ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులో కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మా మద్దతు ఉంటుంది. అక్కడ నాది ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్లు మీ అందరికి ఇస్తా. పట్టా ల్యాండు, ధరణిలో మా కొడుకు పేరు ఉన్నది, అది క్లియర్ ఉన్నది ల్యాండు. ఎక్కడైతే చెరువులకు ఈ ల్యాండ్ కూడా చెరువులో పోతే కట్టొద్దని మాకు తెలుసు. అది అక్కడ కంపౌండ్ వాళ్ళు కట్టి ఉంటే నేను నిజంగా కూడా నేను తప్పు చేసిన వాళ్ళు, అది కంపౌండ్ కూడా కట్టలే వాళ్ళు, అది కూడా చూడాలి. కంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలే, నేను నీళ్ళు వస్తున్నాయి అవన్నీ కూడా దూరం బిల్డింగ్ కట్టుకున్నది, ఆ రూల్ ప్రకారంగా ఉన్నది. మరి మీరు ఎవరైనా కూడా దాని కూడా చూడవచ్చు. మీదైనా
ఏమైనా నోటీసులు వచ్చినాయా సార్ మీకు?
పట్టా ఎ-
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరికి నోటీస్ ఇరిగేషన్ శాఖ
నాకు నోటీసులు ఏం రాలేదండి. ఎందుకంటే ప్రెస్లో వస్తుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఒక పొలిటికల్గా నేను నాలుగు సార్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉండి మంత్రి ఉన్న వ్యక్తి కాబట్టి నా బాధ్యత. నిన్న మొన్న కొంత ప్రెస్లలో వచ్చింది, కొన్ని టీవీలలో పోయి ఆ ఛానల్స్ పోయి చూసారు కాబట్టి నేను వాళ్ళ వాళ్ళకు లోపల రావద్దని చెప్పలే. మా వాచ్మెన్ చెప్పిన చూపిమన్నా, ఎందుకంటే మనకేమున్నది ఓపెన్గా చూపిమన్నా, ఓపెన్ పోయి చూసిరంతా.
సార్, పట్టా ల్యాండ్ అంటున్నారు కదా, ఎవరిది, ఎవరి పేరు మీద ఉంటే మీరు కొన్నారు? ఎట్లా పట్ట
అది ముస్లిం ముస్లిం పేరుకెళ్ళి కొత్వాలు కూడా కొత్వాలు ఊరికే మేము ఉన్నాం. అది
సార్, అది త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంటుంది కదా, త్రిబుల్ వన్ జీవో పరిధిలో పర్మిషన్ లేక
త్రిబుల్ త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
టెన్ టెన్ పర్సెంట్ కట్టుకోవాలి కదా. పదమూడు పద్నాలుగు ఎకరాల భూమి అది, పద్నాలుగు ఎకరాల ల్యాండ్.
టెన్ పర్సెంట్ కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదా, కొందరు ఎంతో వేల మంది మంది ఉన్నారు. మీరు అన్న ఒక నిమిషం ఆయన అన్నాను చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో
టెన్ పర్సెంట్
ఇటు తిరిగి చెప్పండి
త్రిబుల్ వన్ జీవోలో చాలామంది ఉన్నారు.
పది పర్సెంట్ కన్స్ట్రక్షన్.
ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దాంట్లో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది ఇంత అంత ఉన్నది. అది వాళ్ళ దాంట్లో పోలి చూస్తే నాకు చిన్నది. కానీ త్రిబుల్ వన్ జీవోలో ఎంత టెన్ పర్సెంట్ ఇచ్చిపెట్టి పర్మిషన్లు ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నీకు ఇస్తే చూసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
సార్.
ఆ లెటర్
ఇప్పుడు చాలా మంది కూల్చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మళ్ళా ఒక ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎట్లా కూలుస్తారు అని. మీరు కూడా సేమ్ అదే చెప్తారు, మాకు అనుమతి ఉంది, పట్టా అది
అదే నేను
ఎఫ్టీఎల్లో బఫర్లో లేదు,
ఇది అని చెప్తున్నారు.
మాది ఎఫ్టీఎల్ బఫర్లో లేదు భాయ్ సాబ్. ఎఫ్టీఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది.
ఎఫ్టీఎల్లో బఫర్లో లేదు,
నేను అందుకే మీకు మీరు అడగకముందు ఒక క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్ అవన్నీ విడిచిపెట్టే భవనం కట్టుకున్నాం. చిన్నగా కట్టుకున్నాం, అది పెద్దగా అంగుళ ఆర్భాటాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాము. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్డు పోయే ప్రజలందరికీ కనిపిస్తారు, ఎవరిదా ఇల్లు అని అనుకుంటారు. అది అది హైట్ హైట్ మీద ఉన్నది అది. కానీ పట్టలే. నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి అన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు.
భాస్కర్
చాలామంది ఉన్నారు, రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టారు. మీరు అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలి, వాళ్ళ గురించి నేను చెప్పా. నాది ఏదైతే ఇప్పుడు కూల్చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా నాది కూడా ఉంటే నేనే కూల్చేస్తాను.
సార్, మీ భవనానికి రోడ్డు కూడా వేయించుకున్నారని ఒక ఆరోపణ.
రోడ్ ఆల్రెడీ అది పబ్లిక్ పోతుందండి, చెరువులోకి పోతారు. మీకు విషయం తెలియదేమో. ఆ రో రోడ్ లోపటనా, లోపల రోడ్ వేసుకోరా, ఆ గేట్లకి వెళ్ళి దాంట్లో పోనీకైతే కావాలి కదా చిన్నగా రోడ్డు. అది ఏదైతే ఉన్నదో పబ్లిక్ పోతుంది. రోజు ఫ్యామిలీస్ పోతే ఆడికి పెద్ద ఎత్తున రాత్రిపూట చాలామంది రాత్రిపూట చాలామంది ఈవినింగ్ ఆ జూని వాటర్ జూనికే పోతారు. హిమాయత్ సాగర్ కట్ట మీదకి ఎట్లా పోతారో అట్లా అవి ఆ వాటర్ జూనికే పోతారు ఆడికి. అది రోడ్, అది వాళ్ళంతా గవర్నమెంట్ వేసుకున్న రోడ్ అది. అప్పట్లో వాళ్ళు మన గ్రామ పంచాయత్ ద్వారా రోడ్ వేసుకున్నారు, అది మనకు సంబంధం లేదు అది. అయితే అది మీరు అన్నది కరెక్ట్. ఏంటంటే జనం చూనికే పోతారు ఆడికి, అది నాకు సంబంధం లేదు. అది ఎక్కడో అక్కడ ఉంటుంది, అది నాది ఉన్నది వెనకకు ఉంటుంది. దానికి రోడ్డు లోపట వేసుకున్న రోడ్ అది. వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే చూసి చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, సింపుల్గా రోడ్ వేసుకున్నాం.
సార్ అది బఫర్ జోన్లో కూడా లేదా సార్? బఫర్ జోన్లో ఉందా సార్?
బఫర్లో లేదు, ఎఫ్టీఎల్ లేదు.
అసలు లేనే లేదు, ఎలా లేనే లేదు.
అదే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పి.
అవును, అది ఉంటే దానికి ఒక రూల్ ఉంది బై సాబ్. ఏమున్నదంటే ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్ ఉంది. అది అది ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు అది. అయితే దానికి ఆ ఇరిగేషన్ తోటి సర్వే
అది ఎన్ని ఎకరాల చెరువు సార్?
అది తెలియదు నాకు. నాది పట్ట ల్యాండు, నాది పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు, ఇంత తక్కువ పదిహేను ఎకరాల ల్యాండ్ నాది. సర్వే నెంబర్ పదమూడు.
అంటే మీరు చెప్పారు కదా ఇరిగేషన్ వాళ్ళకి ఈ నిబంధన తెలుస్తుందని. పది ఎకరాలు ఉన్న చెరువుకి తొమ్మిది ఫీట్లు, ఇరవై ఎకరాలు ఉన్న దానికి పద్దెనిమిది ఫీట్లు, అట్లా బఫర్ జోన్ ఉంది.
అవును,
మీది ఎన్ని ఎకరాలు ఉంది ఆడ చెరువు దాని పక్కన?
చెరువులకు అసలు నా నా లా దానికి సంబంధించిందే లేదు ఆడ. నేను కట్టిన దానికి మీరు చెప్పిన దానికి సంబంధం లేదు. అది వాళ్ళు ఆల్రెడీ వేసి ఇచ్చారు, అది నీకు రాదు ఇది అని చెప్పేసి.
వన్
అంటే నేనేమంటున్నానంటే సార్, మీరు నీళ్లు నీళ్లు వస్తాయనే మేము కంపౌండ్ వాళ్ళు కట్టలేదు అంటున్నారు.
అవును, చెరువులకు
అంటే నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోనే కదా, దాని విస్తీర్ణం.
ఏం దాకా వచ్చింది అది? విస్తీర్ణం ఏం దాకా అయితే రూల్ ప్రకారం ఉందో అంత దాకా మేము దాంట్లో పోలే
ముప్పై మీటర్లు ఉంటుంది, ముప్పై మీటర్లు లేము, యాభై వంద మీటర్ల అవతల ఉంది,
పోలేదు పోలే మేము. అని అడిగింది కరెక్టే, నువ్వు అడిగింది కరెక్టే, నేను చెప్పింది కరెక్టే.
వంద మీటర్ల అవతల ఉంది.
ఒకవేళ అట్లా కట్టి ఉంటేనే నిజంగా మేము తప్పు చేసిన వాళ్ళం ఉంటాము. అట్లా అందుకే కట్టలేదని చెప్తున్నా నేను. నేను కట్టలేదు అందుకే. అది వాళ్ళు ఏదైతే అధికారుల ఆఫీసర్లు ఏదైతే ఆదేశాలు ఇచ్చిర్రో
సార్ మీరు మీరు మీరేమన్నారంటే నీళ్ళు వస్తాయి కాబట్టి నేను కంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు అన్నారు. నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోన్లో ఉన్నట్టే కదా అంటున్నాను.
బఫర్ జోన్ ఉన్న దాంట్లో పోలేను నేను అంట.
చెరువుల్లో చెరువుల్లో పట్టా ల్యాండ్స్ కూడా ఉంటాయి.
అవును
ఎప్పుడంటే నీళ్లు ఉన్నప్పుడు దాన్ని వినియోగించుకోవద్దు, అది ఓన్లీ సాగుకు సంబంధించి.
అవును అవును
అది ఎఫ్టీఎల్లో ఉన్నా కూడా పట్టా ల్యాండ్స్ ఉంటాయి.
అవును
ఇప్పుడు మీరు చెప్తున్న మాది పట్టానే అంటున్నారు, అది ఎఫ్టీఎల్ కాదంటున్నారు.
అవును అవును
ఇంకోవైపు అది బఫర్ జోన్ కాదు, నీళ్లు వస్తాయి కాబట్టి నేను కంపౌండ్ వాళ్ళు కట్టుకోలేదు అంటున్నారు.
అవును
అంటే మీరు చెప్పేదానికి ఒకదానికి ఒకటి ఇంటర్లింక్ లేదు
అవును. అక్కడ ఇంటర్లీక్ కాదు, నేను క్లియర్ చేస్తా. అదే వాళ్ళు ఏదైతే ఆఫీసర్లు చెప్పిర్రో మీరు ఇక్కడ ఇది ఈ ఈ పరిధిలో ఇచ్చి ఇక్కడ కట్టుకోవాలని చెప్పారు, ఆ పరిధిలో కట్టుకున్నాను నేను. అక్కడ ఏదైనా కట్టి ఉంటే తప్పు చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి అందుకే అక్కడ కట్టలేదని చెప్తున్నాను నేను.
సార్. అదే సార్, ఇరిగేషన్ అధికారు
మీరు చెప్పింది మీరు చెప్పింది నాకు అర్థమైంది. మేము రూల్ ప్రకారమే ఆ బిల్డింగ్ కట్టుకున్నాం.
ఇరిగేషన్ అధికారులు ఆ ట్యాంక్ పరిధి విస్తీర్ణం ఎంత, దాని ఎఫ్టీఎల్ లెవెల్ ఎక్కడి వరకు అని చూపించారు సార్. అక్కడ హద్దులు ఉన్నాయా
ఉన్నాయి, ఆ హద్దుల ప్రకారమే కట్టిన. హద్దులు వేసారు, మార్కు చేసారు వాళ్ళు. ఎవరైతే ఆఫీసర్లు వచ్చారో మార్కు చేసారు, ఇక్కడ వరకు ఇది ఉంది, ఇక్కడ వరకు ఉంది, అక్కడే అక్కడే కట్టుకున్నాం మేము.
సార్, ఇప్పుడు వాళ్ళు ఒకవేళ సర్వే చేసి అది ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్నది అని చెప్పేసి అంటే మీరు ఒక మాట అన్నారు, దగ్గరుండి కూల్ చేస్తారు, మరి కూల్ చేస్తారా?
అలా కూల్చేస్తాం. సరే, పెద్ద పెద్ద కూల్చాక మాదెంత అండి, చిన్నది అది. తప్ప రేపే కొట్టి పూల్ పట్టి పడేస్తుంది. ఇరవై ఏళ్ళ కింద కట్టిన బిల్డింగ్ అది, ఇప్పుడు కట్టింది కాదు అది. కూల్చేస్తాం మేము.
సార్? మీ మొన్నటి వరకు మీరు పనిచేసిన కేటీఆరే చెప్పాడు సార్, మీ ఫామ్ హౌస్ ఉంది, అది ఎఫ్టీఎల్లో ఉంది.
నేనేమంటున్నా కాదంటున్నా, కేటీఆర్ చెప్పింది.
ఎందుకు సార్ అట్లా కేటీఆర్ మీ మీద మీ మీద ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
అరే ఎవరెవరు ఎట్లా ఇప్పుడు నాదే నాదే కాదు.
ఆయన మున్సిపల్ మంత్రిగా చేసిండు, మీ గురించి తెలుసు, అయినా కూడా మిమ్మల్ని ఎందుకు
అవును, అయితే నాదే కా నా కేటీఆర్ గారు నాది ఒక్కనే చెప్తలేడు, చాలామంది పేర్లు చెప్తున్నారు. అందరు నా అందరూ అందులో నా పేరు ఒకటి ఉన్నది.
మీ గురించి చెప్పాడని
అందులో నా నేను వాళ్ళ పేరు కూడా తీసుకోదలుచుకోలేదు. ఎవరెవరి పేర్లు చెప్తున్నా అవసరం నాకు లేదు. ఆ పేర్లతో పాటు నా పేరు కూడా తీసుకుంది కాబట్టి నేను కేటీఆర్ కూడా చెప్తున్నా, వచ్చి కూల్చేయమంటున్నా, దాంట్లో ఏం లేదు. వాళ్ళు కూల్స్తారటగా ఇప్పుడు అన్నీ.
నేను అనేది ఏంటంటే సార్, కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ చేసిండు, ఎక్కడ చెరువు ఉందో తెలుసు, ఎక్కడ ఏముందో తెలుసు. తెలిసిన తర్వాత కూడా మిమ్మల్ని కోట్ చేసిండంటే మీరు తప్పైనా చేసి ఉండాలి, ఆయన తప్పైనా చెప్పి ఉండాలి. మీరు దేన్ని సమర్థిస్తారంటే
నేను ఆయనకు తెలియక చెప్తున్నాను అనుకుంటున్నాను. నేను కేటీఆర్ గారికి కొంచెం తెలియదు, ఎందుకంటే చెప్పిన వాళ్ళు విని ఏదో అంటున్నాడు కానీ కేటీఆర్ గారికి తెలియదు అనుకుంటా. ఎందుకంటే mahender reddy గారు రూల్ ప్రకారమే కట్టిన రూల్ ప్రకారమే ఉన్నదని చెప్పి కేటీఆర్కి తెలియకపోవచ్చు. మరి సర్వే చేసినాకనే తప్పు ఉంటే నా నేనే కూల్చేస్తా అంటున్నాను.
కూల్ చేయడానికి పదిహేను రోజులు గడువిస్తున్నారు. తప్పు ఉంటే, తప్పు లేకపోతే కూల్చేయడం.
కూల్చి పడేస్తాను. ఎందుకు కూల్స్తామండి? ఎందుకు కూల్చారో నాకు అర్థం కాదు. మాది ల్యాండ్ ప్రాపర్టీ అంతా ఆడ వ్యవసాయం చేసుకుంటాం మేము, రైతులము. ఆడ మా ప్రాపర్టీ అది, మేము ఎందుకు కూలుస్తామండి? అది మేము తప్పని తెలిస్తే కూల్చేస్తాము, తప్పు లేనని ఉత్తరం నేనే ముందే కూల్చేసుకున్నా పోయి.
సార్, మీకు వారసత్వంగా వచ్చిందా సార్ ఆ భూమి?
అవును, మా తా మా తాత ఉన్న భూమి అండి అది, వారసత్వంగా వచ్చిన భూమి అది. ఎప్పుడో ఆ ముస్లింలు అమ్మినారు, అమ్మిన ప్రకారం వచ్చిన భూమి అది.
సార్ సార్ ఇప్పుడు
పద్నాలుగు ఎకరాలు అండి, పద్నాలుగు ఎకరాలు పద్నాలుగు గుంటలు.
Building area sir, building area
అది కరెక్ట్
సార్ వారసత్వం అంటున్నారు, మీ అబ్బాయి పేరు మీద అంటారు. చాలా రోజులు అయిందా రీసెంట్గా?
అన్న. ఇరవై ఏళ్ళ కింద కొన్నాడే, మేము కొన్నాక మా అబ్బాయి పేరు చేసుకున్నాము. ల్యాండ్ క్లియర్ ల్యాండ్, నాదే కాదు అది. అక్కడ రామరెడ్డి ఉన్నాడు, ఇంకో అతను లక్ష్మీనారాయణ ఉన్నాడు, అందరం కలిసి కొనుక్కున్న ల్యాండ్ అది, పట్టా ల్యాండ్ అది. ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ పెడితే అంత ఉంటే ఊరుకుంటారండి, కూల్చి అవతల పడేస్తారు అది. అయినా పోయి పోయి మేము గవర్నమెంట్ ల్యాండ్లో పోము, మాకు తెలుసు బాగా, అది ఎన్నటికైనా కూల్చేస్తారని తెలుసు అది.
sir, అంటే గత గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో ఇట్లాంటి నిర్మాణాల పట్ల ఆరోపణలు వచ్చినప్పటికీ గత గవర్నమెంట్ పెద్ద చర్యలు తీసుకోలేదనేది ఒక ఆరోపణ. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత సో మీలాంటి వాళ్ళు కూడా ఉన్నప్పటికి కూడా మీ మీద ఆరోపణలు వచ్చి కూల్చేయడానికి సిద్ధంగా ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు సార్? అంటే గతంలో ఎందుకు విస్మరించారు, ఇప్పుడు ఎందుకు సిద్ధమవుతున్నారు?
ఇప్పుడు నేను ఎట్లా చెప్పాలి?
రాజకీయంగానా రాజకీయంగానా లేకపోతే?
ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రులు వాళ్ళు చేసిన దాన్ని ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ ముఖ్యమంత్రి గారు చేస్తుంది కాబట్టి ఎవరెవరు ఆలోచన తీరు తీరుంటుంది. దానికి నేనెట్లా చెప్తానండి? నేను అప్పుడు అప్పుడు తప్పు చేయలేదు, ఇప్పుడు చేసినా ఎట్లా చెప్తాను? ఇప్పుడు ఏదైతే జరుగుతున్నదో స్పెషల్ కాబట్టి ఒక డిపార్ట్మెంట్ పెట్టి ఇప్పుడు స్పెషల్ చేస్తున్నారు కాబట్టి దానికి తప్పకుండా మా నా మీద వచ్చింది కాబట్టి చెప్పుకుంటున్నాను నేను. రోజు నా మీద వస్తుంది కాబట్టి ఒక మంత్రి మీద వచ్చి మంత్రి చెప్పేసిండు అయిపోయింది. నాది ఒక ఇటుకే పెళ్ళి ఉంటే కూడా కూల్చేయమన్నాడు. ఆ మంత్రి లేక నాది కూడా ఇటుకే పెళ్ళి ఉంటే కూల్చేయమంటున్నా. చెప్పవలసిన బాధ్యత నా మీద చెప్తున్నా. ఓకే, అందరికి నమస్తే.
సార్ ఆ కాపీ చూపించారు.
ఇచ్చే ఆఫీస్ తయారు చేసినా మీకు ఏదికనే ఇచ్చేసే అట్లే చూపిస్తా.
లేదు, ఒకసారి చూపించండి. కాదు కాదు, ఒకసారి చూపించండి. చూపించండి.
టూ థౌజండ్ ఫైవ్లో పర్మిషన్.
రెండు వేల ఐదులో పర్మిషను, తొంభై తొమ్మిదిలో ల్యాండ్ కొన్నాము, పట్టా ల్యాండు. ఇక ధరణి, ఇక స గవర్నమెంట్ ఇచ్చేది సర్వే, ఇది అఫీషియల్గా కరెక్ట్ ఉన్నది. లేటెస్ట్ ధరణి. ఇప్పుడు ఈ ధరణిలో రెవెన్యూ మినిస్టర్ అందరూ లేటెస్ట్ ధరణి పర్మిషన్ అంతా.
సరే పట్టుకోండి సార్, కొంచెం
ఓకే, నమస్తే అందరికీ సార్.